అప్పుడు సంజయుడు ఇలా చెప్తున్నాడు, ఏవ ముక్తో ఋషికేశో గుడాకేశేన భారత సేనయోరుభయోర్మధ్యే స్థాపయిత్వా రథోత్తమం భీష్మ ద్రోణ ప్రముక్త సర్వేషాం చ మహీక్షితాం ఉవాచ పార్థ పశ్యైతాన్ సమవేతాన్ కురునితి సమవేతాన్ కురునితి. అలా అర్జునుడు అడగ్గా అప్పుడు ఏం చేశారు? హృషికేశుడు శ్రీకృష్ణ భగవానుడు, సో గుడాకేశుడు అయినటువంటి అర్జునుడి ద్వారా అడగబడినటువంటి ఆ ఋషికేశుడు ఆయన రథసారథి, అర్జునుడి యొక్క రథసారథి తన యొక్క రథాన్ని, అర్జునుడి యొక్క రథాన్ని ఆ రెండు సేనల మధ్య తీసుకెళ్లి నిలిపాడు అనమాట. తద్వారా కరెక్ట్ గా భీష్ముడు ద్రోణుడు ఎదురుగుండా నిలిపాడు. సో అంతేకాకుండా మొత్తం అంతా రెండు సేనలను పూర్తిగా చూసేటువంటి ఆ ప్రదేశంలో తీసుకెళ్లి రథాన్ని నిలిపారు. ఉవాచ తో శ్రీకృష్ణ భగవానుడు పశ్చయేతాన్ సమవేతాన్ కురు, చూడయ్యా అర్జున అందరినీ చూడు అని చెప్పి చెప్పారు. ఇక్కడ ఈ శ్లోకంలో గుడాకేశ అని చెప్పి మనం చూస్తున్నాం. అర్జునుడిని గుడాకేశుడు అని చెప్పి అని కూడా అంటారు. గుడాకేశుడు అంటే ఏంటి? గుడ అంటే బెల్లం. బెల్లం మనకి తీపిని అందిస్తుంది కాబట్టి సో ఇక్కడ గుడాహ అకేశాహ, గుడాహ కేశాహ అంటే అర్జునుడికి అకేశాహ అంటే ఏంటంటే అకారం అంటే విష్ణువు, క అంటే బ్రహ్మ, ఈశ అంటే మా శివుడు. అకేశాహ అంటే బ్రహ్మ, విష్ణు, శివులు. వీరు ముగ్గురు కూడాను ఎట్లాంటి వాళ్ళు? బెల్లం లాంటి వాళ్ళు. అంటే స్నేహ రసాన్ని అందించేవాళ్ళు. ఎవరికి? అర్జునుడికి. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు సమస్త అవతారాలకి కూడాను అవతారి. ఆయనే అర్జునుడికి స్నేహ రసాన్ని అందిస్తున్నాడు, స్నేహితుడిగా ఉన్నాడు. కాబట్టి అందరి అవతారాలకి కారకుడైనటువంటి శ్రీకృష్ణ భగవానుడే అర్జునుడికి స్నేహరసాన్ని అందిస్తే మేమెందుకు స్నేహరసాన్ని అందించకూడదు అని చెప్పి వాళ్ళని చూసి కృష్ణుణ్ణి ఈ బ్రహ్మ విష్ణు శివులు కూడాను స్నేహరసాన్ని అందించడం కోసం కూడా అంటే ఏంటి? సో.